హాయ్ అండి అందరికీ. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే నా వాయిస్ విని అస్సలు భయపడకండి. నాకు ఎవ్రీ ఇయర్ ఈ సీజన్లో వాయిస్ అనేది ఇంతే అవుతుందండి. ఈ ఎఫెక్ట్ అనేది వన్ వీక్ వరకు ఉంటుందన్నమాట. ఇంకా లాస్ట్ టూ డేస్ అయితే అస్సలు వాయిసే రాలేదండి. ఈరోజు కొంచెం బెటర్ అండి. ఇంకా ఏంటంటే ఈరోజు స్పెషల్ ఇంకా ఆఫ్టర్ వన్ మంత్ తర్వాత వెజిటేబుల్ biryani చికెన్ curry చేశానండి. కార్తీక మాసం అని చెప్పేసి ఇంక ఇన్ని రోజులు తినలేదన్నమాట. ఆనియన్స్ కూడా వన్ మంత్ తర్వాత ఈరోజే కట్ చేశానండి. ఇంకా నేను ఇంకా కార్తీక మాసంలో వెజిటేబుల్స్ ప్రైజెస్ కూడా చాలా టూ మచ్గా ఉన్నాయండి మార్కెట్లో అయితే. ఇంక ఇప్పుడు చూడాలి ఇప్పుడు ఎలా ఉంటుందో ఏంటో కానీ. ఇంకా మీ ఇంట్లో ఏం స్పెషల్ చేశారో కామెంట్ చేయండి కంపల్సరిగా. చాలామందికి కొంచెం చికెన్ అంటే ఇష్టం ఉంటుంది, కొంతమందికి మటన్ అంటే ఇష్టం ఉంటుంది, కొంతమంది సీ ఫుడ్ అంటే ఎక్కువగా తింటారండి. మాకు మాత్రం చికెన్ అంటేనే చాలా ఇష్టం అండి. మా పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా చికెనే తింటారండి, మటన్ అనేది అస్సలు తినరనమాట. ఇంకా Cherry అయితే పీసెస్ తినడండి, మళ్ళీ చికెనే కావాలి, ఆ గ్రేవీతోనే తింటాడు. ఇంకా బిర్యానీ చేసినప్పుడైతేనా ఇంకా అసలు చికెన్ పీసెస్ వన్ పీస్ కూడా తిండు, ఓన్లీ రైసే తింటాడు. Niha ఏమో టోటల్ ఆపోజిట్, పీసెస్ తింటుంది, రైస్ అనేది తక్కువగా తింటుంది అనమాట. ఇంక ఈ వన్ మంత్ వరకు వాళ్ళు కూడా నాతో పాటు అంతే ఉన్నారండి. మా హస్బెండ్ కూడా ఏం తినరు. ఇంకా ఇప్పుడంటే చిన్నపిల్లలు కాబట్టి మనం చెప్పినట్టు వింటున్నారు. ఇంకా పెద్ద అయితే చూడాలండి ఎలా ఉంటారో ఏంటో అనేది. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇంకా పర్లేదన్నమాట. మనం తినొద్దు అని చెప్తే ఇంకా తినరండి, అడగను కూడా అడగరు. కాకపోతే మా నిహాకి మాత్రం వన్ వీక్ తర్వాత వన్ వీక్ బ్యాక్ గుర్తొచ్చిందండి, ఏంటి చికెన్ అని చెప్పేసి గుర్తొచ్చేసి అడుగుతుందనమాట. అప్పటి నుంచి కొంచెం అంత ఇంట్రెస్ట్ కూడా తినలేదు, ఏంటో మరి వన్ మంత్ అయ్యేసరికి దానికి గుర్తొచ్చేసిందనమాట. లేదమ్మా ఇంకా టైం ఉంది అప్పుడు తిందాంలే అని చెప్తే సరే అని చెప్పేసి ఇంకా ఉందన్నమాట. ఇప్పుడు చూసారా ఇక్కడ స్టవ్ దగ్గర నుంచొని చూస్తుందనమాట, ఏంటి అలా చేస్తున్నాను, ఎప్పుడు కంప్లీట్ అవుతుంది ఏంటి అని. ఇంకా యాక్చువల్లీ అసలు చాలామంది ఈ రోజుల్లో మన అనుకొని ఉండడం వల్ల వాళ్ళు చాలా ఇది చేసేస్తున్నారండి. అవసరం ఉన్నప్పుడు ఒకలాగా, అవసరం లేనప్పుడు ఒకలాగా బిహేవ్ చేస్తున్నారు. మనం మాత్రం వన్ ఆర్ టూ టైమ్సే చూస్తామండి, అంతకు మించేసి ఎక్కువ ఛాన్స్ కూడా ఇవ్వద్దండి. ఎందుకంటే ఎవరి కోసమో మనం బాధపడాల్సిన అవసరం లేదు కదా. మనము ఏంటి మనకు నచ్చితే చేయాలి, లేదంటే లేదండి. అందరూ మన వాళ్ళే అని ఆ కాన్సెప్ట్తో మాత్రం అస్సలు ఉండొద్దండి. ఇప్పుడు మనం ఇన్ కేస్ ఫుడ్ అయినా అంతే, తినాలి అనుకుంటే తింటామండి, వద్దు ఇంకా తినొద్దు అనుకుంటే మాత్రం అది మన మైండ్కి చెప్పుకోవాలి హండ్రెడ్ పర్సెంటేజ్. ఈ పని చెయ్యకూడదు అంటే చెయ్యకుండా ఉండిపోవాలి, తినకూడదు అని చెప్పుకుంటే మన మనసుకి మనం కంపల్సరీగా చేస్తామండి, సాధిస్తాం కూడా ఏదైనా అంతే. ఇంకా ఒకరు మనతో అలా ఉంటున్నారు ఇలా ఉంటున్నారు అనుకునే బదులు అసలు మనం ఏంటి, మనం ఎలా ఉండాలి ఏంటనేది మనం నేర్చుకోవాలండి. వాళ్ళే వాళ్ళ అవసరం ఉన్నప్పుడు బాగానే ఉంటారు, అవసరం తీరిన తర్వాత ఏంటి వీళ్ళతో అన్నట్టు ఉంటారనమాట. మళ్ళీ మనం ఎప్పుడు గుర్తొస్తామో తెలుసా వాళ్ళకి, మళ్ళీ వాళ్ళకి ఏదన్నా మనతో అవసరం ఉంది అన్నప్పుడే గుర్తొస్తామండి. అలాంటప్పుడు మనం ఏం చేయాలి, వాళ్ళే అలా ఉంటున్నప్పుడు మనకి మనం ఎందుకు ఇలా ఉండకూడదు అని చెప్పేసి మనము చేంజ్ అవుతూ ఉండాలన్నమాట. వాళ్ళ మిస్టేక్ అనేది ఏముండదండి, ఎందుకంటే వాళ్ళు వాళ్ళు కరెక్ట్గానే ఉన్నారు, మనమే కరెక్ట్గా లేము. ఎందుకు లేము అంటే అంతా మన వాళ్ళే కదా, మన వాళ్ళే ఇప్పుడు మన చేతనైంది సహాయం చేస్తే తప్పేముంది అన్న కాన్సెప్ట్లో మనం ఉంటామన్నమాట. కానీ వాళ్ళు అలా కాదు, వీళ్ళతో అవసరం ఉందా ఉంటే మాట్లాడదాం, లేదా లేనప్పుడు వీళ్ళతో ఏం అవసరం అని మైండ్ సెట్ వాళ్ళది. ఎలా అంటే ఊసర వెళ్ళి టైప్ లాగా చేంజ్ అవుతూ ఉంటారనమాట. సో మనం కూడా వాళ్ళకి తగ్గట్టు మనము బిహేవ్ చేసామనుకో, అప్పుడు వాళ్ళకి మనుషులు విలువ అనేది తెలుస్తుందండి. అప్పుడే అన్నీ నిలబడతాయి, వాళ్ళకి అర్థమవుతుందనమాట. సో మీకైతే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏంటి సోదే అనకుండా కంపల్సరీగా ఫుల్ వీడియో చూడండి. ఓకేనా? Tata, bye bye.